వెళ్ళిపో వెనుకకు. హలో గైస్, నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది నైట్. ఏం లేదు ఫ్రెండ్స్, ఈ టైంలో మేము రేపు పొద్దున్నే ఫిషింగ్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం, అందుకే వచ్చాం ఫ్రెండ్స్ ఇక్కడికి.
వంటలు బింటలు చేసుకుంటే మస్తు ఉంటుంది అబ్బా నైట్ టైం ఇట్లా పొలాల కాడ.
ఫ్రెండ్స్, మరి ఇంత దూరంలో లైట్ ఎలా ఏర్పాటు చేసుకున్నారు అనుకున్నారా? జస్ట్ నా దగ్గర ఉన్న పవర్ బ్యాంక్కి నా రింగ్ లైట్ కనెక్ట్ చేసా, అంతే. నాకు సరిపడినంత లైటింగ్ వచ్చింది ఇక్కడ. ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేసి నేను అండ్ మా బొమ్మర్ది శివ వచ్చాము. ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే నీళ్ళల్లో దిగే సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక్కరు ఒంటరిగా అస్సలు రావద్దు, ఎంటో ఒకరినొకరు ఉంచుకోవాలి, ఉంటేనే చాలా బెటర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో అడిగారు ఈ వల సైజ్ ఎంత అని. వల సైజ్ వచ్చి ఒకేలు కట్టు వల అంటారు ఫ్రెండ్స్. ఈ వల వచ్చేసి మనకు కేజీకి సిక్స్ హండ్రెడ్ వరకు దొరుకుతుంది ఫ్రెండ్స్ మార్కెట్లో. మార్కెట్ ఏరియాని బట్టి కాస్ట్ కూడా మారుద్ది ఫ్రెండ్స్. ఈ వలకు వచ్చేసి మనకు కావాల్సిన సైజ్ పరక పడుతుంది ఫ్రెండ్స్, కరెక్ట్గా సరిపోతుంది మనకి వలకు వాడే పరక.
పరకలు పడతాయంటే వెలుగున్నట్టుందా పట్టపగలు
అంటే ఇప్పుడు పరిచి పెట్టేస్తావా లేదా ఇట్లా దేవాలనా?
పడితే ఒక ఐదు నిమిషాలు అయినా అంటే పడుతూనే ఉంటాయి, ఏరుకోవడమే. వాడు పడ్డది ఆల్రెడీ, పడుతూనే ఉంటాయి. చేతితో కవర్ చేసుకోవడం.
అగో.
వాడే
ఉమ్.
ఆ వైట్ కవర్
ఉమ్?
పరక పడితే కచ్చరి చేస్తారు. ఏదైనా పెద్ద షాప్ పడ్డది అనుకో ఎలా అంటే పడుకోవడానికి ఇంకా అది తౌడు తెచ్చేది ఉండే, తౌడు చల్లినాం అనుకో దాని మీద వచ్చి కుప్పలు కుప్పలు పడతాయి. ఎలా
ఫ్రెండ్స్, ఇక్కడ ఏం చేస్తున్నాం అనుకోకండి, జస్ట్ ఇక్కడ ఉన్న చేపల్ని అక్కడ వెళ్ళగొట్టి రాళ్ళు వాడేస్తున్నాము.
పడేస్తున్నా పడేనా?
ఇక్కడ పడుతుందా ఇంకా?
నీ కాలు కాడ పడుతుంది ఎగ్జాక్ట్గా.
ఉమ్.
పడుతుందా?
ఉమ్.
నీ మూడు పడ్డే.
ఉమ్.
ఎవరి నీ పాప ఒక్కరు రాలేదు, అది ఒక్కటే పడ్డది.
సరిపడినన్ని పరకలు పడ్డాయి ఫ్రెండ్స్, మాకు సరిపోతే రేపు మార్నింగ్ పట్టడానికి. నైట్ టైంలో ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ డే స్పాట్కి వచ్చేసాం. ఫ్రెండ్స్ ఈ పరకల్ని నైట్ అంతా ఆక్సిజన్ పంపుకు వేసి పెట్టాను. కొన్ని చనిపోయాయి అయినా కానీ.
ఆక్సిజన్
గురు
ఎనిమిది ఉన్నాయి అవి, దాంట్లో గిట్ట ఎనిమిది వాడతలేవు నువ్వు. మస్తు యాక్టివ్ ఉన్నాయి కదా. షూర్ అంటే హుషార్ అని. రివర్స్ పెట్టకు, ఇట్లా పెట్టు, ఇట్లా తలకాయ ముందుకు తీసుకో. కడుగు మళ్ళా దాన్ని. ఇన్లేం కడుగు, కొంచెమే కదా. అప్పుడు ఇంత యాక్టివ్ లేవు మొన్న. కొంచెం లోపల పెట్టాల్సింది అనుకుంటున్నా. ఓకే ఓకే,
సరిపోతుందా?
కొంచెం వెయిట్ కట్టన్నా.
ఇంకా చాలా
ఉండాలి. నేను వేస్తే గురి మిస్ కదా. సరే
మళ్ళీ పోయింది అది లోపలికి,
మొత్తం వెళ్ళిపోయిందా కొంచెం?
లేచిపోయింది లేచిపోయింది
ఆ బెండు ముంచాలంటే పరకతోటి కాదు, చేప వస్తేనే మునుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. గట్టి కొట్టు కొడితే సాట్ నోడదా?
అది. ఇంకా పోలేదు అది, లేచిపోయింది అది.
ఆగు మరి, వెయిట్ చేయి. ఖచ్చితంగా చేప ముట్టింది దాన్ని కొడితే గట్టి కొడుతుంది. అంత పెద్ద బెండు పరక ముంచుతా అంటావా? ఛాన్సే లేదు. పడ్డదా? పడ్డది పడ్డది. చుట్టూ చుట్టూ. అరే అట్లా వేస్ట్ చేయకు, టైం వేస్ట్ చేయకు, తప్పించుకుంటుంది. చిన్నదా పెద్ద?
పెద్దగా.
Not bad, మంచిగా ఉంది, అర్ధ కిలో ఉంది. రాడ్ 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 ముందు లేపు, పైకి లేపు. మంచిగా ఉంటుంది కదా పరకకి. సంచి తీసుకోవచ్చు, అట్నే ఉంటుంది ఇక.
నా అసలు అర్థం కాలేదు.
అంతే, ఒకసారి ఫస్ట్ స్టార్టింగ్ బయట ఇస్తుందా, తర్వాత ఇయ్యి.
మస్తు బరువు ఉంది ఇది, బరువు బాగానే ఉంది, అసలు లేస్తలేదు. అంటే గట్టి గుంజితే వస్తున్నాను.
ఇగో not bad, మంచిగా కన్నుకు తీయండి.
మెల్లగా
లే పోతాయి. ఒకటి కాలే నడకాలి. అయ్యి అన్ని క్లిక్ తోట రేట్లు పెరుగుతున్నాయి నాదంట అన్నీ. గుంజు గుంజు గుంజు, ఉంది కదా ఉంది కదా, ఏం కాదు ఏం కాదు, కూలుగుండు, నువ్వు కూలుగుండు, దగ్గర గుంజుకో, వెళ్ళిపో వెనుకకు, గుంజుకో, దగ్గర గుంజుకో, వెళ్ళిపో వెనుకకు, గుంజుకో, గుంజు స్పీడ్గా, ఇంకా దగ్గర గుంజుకో, దాన్ని నమ్మకు, కొనాకు నమ్మకు. అది పరకైపోరం ఆల్రెడీ తేడా కొడుతుందని చెప్పలే, అట్లనే గుంజుకోతుంది, నేను చెప్పలేనా?
లేట్ చేయాల్సింది అనమాట.
గుంజుకోయిందా కాగాలి.
నేను తీస్తాను.
నన్న వీడికి వచ్చి ఒక్కరు డిసప్పాయింట్ కాకుండా పోయినా పరకలతోటి. ఎనిమిది పరకలు కలిసి ఇంత పెద్ద చేపనిచ్చినాయి. కేజీ ఉంటుంది ఇది, కిలోన్నర ఉండదా? ఎంత బరువు చూసిన, కిలోన్నర రెండు కిలోలు ఉంటుంది ఇది. ఇది అస్సలుగా ఉంటుంది కిలో. ఇది కిలోన్నర. నువ్వు పోయి లోపల బుడ్డదాన్ని తినేవా ఎంత అమ్మా. అందుకేం లేస్తా నేను, వెళ్ళ ఒకసారి జారింది అనుకో వెళ్ళిపోతుంది. మొన్నట ఇంట్లో నుంచి తీసిన, అందుకే పాపం కన్ను డ్యామేజ్ అయింది. కానీ నీట్గా తీస్తే ఏం కాకుండా కంట దిగింది చూడు, పరక దీని నోట్లో ఉంటుంది. ఇప్పుడు తీసి చూస్తే మింగింది, మింగేసింది,
లోపలికి పోయి మళ్ళీ వచ్చేసినట్టున్నది. లేదు
మింగేసింది.
ఇది
ఏంది ఇక అమ్మో మస్తు బలంగా ఉంది. ఇక పండ్లు చూడు ఎట్లున్నాయి,
అమ్మో,
ఇక పండ్లు చూడు ఎట్లా పెద్ద.
అందుకే ప్లేయర్స్ పెట్టుకుంటారు.
అందుకే దీన్ని పట్టలే అందుకే కొనాకు ఇట్లా తెచ్చుకోవాలి. ఇంతవరకు తెచ్చుకుంటారా? ఎందుకు
అరే అవి
షార్ట్ గట్టి కొడితేనే షాప్ పడుతుంది. కొడితే
ఏదో ఇట్లా ఇట్లా అలా వస్తా అని
ఎట్లా చేసినావు? ఇక ఎక్కడ అయిపోయింది ఫ్లోర్ మొత్తం కదా.
అవతల నుంచి అది ఇప్పుడు గుంజడం వల్ల వీళ్ళు కొట్టింది, వీళ్ళు వీళ్ళు
మంచిగా ఉంచుకోవాలి. పరక వేయడం అంటే చాలా నీట్గా చేయాలి. నీట్గా వేసుకోవాలి పరకలు. కొంచెం ముందుకు, కొంచెం అవతలకి వెళ్ళిపోయింది. నీ ఎంకమ్మా ఇంకోటి ఇంకోటి అనుకో కదులుతుందా?
ఏం చదువుతున్నా? వెళ్ళిపోయి గట్టి కొట్టు, గట్టి కొట్టు, అయ్యా గట్టి కొట్టు, అంత గట్టిగానా? గైస్ ఈరోజు జస్ట్ టూ అవర్స్లో వచ్చినాయి. హ్యాపీ అంటే హ్యాపీ. రెండు పడ్డాయి. నేను మా సార్ వాటిని ఎంత క్యూట్గా ఉంది, ఏదో ఇంకా హుషారు ఉంది, పెద్దది. వెళ్ళాడు. ఓ ఫోటో కూడా దిగనిస్తలేదు. Okay right
friends, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు అండ్ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. మా గిట్ట కొంచెం బూస్టప్గా ఉంటుంది, ఇంకా టైం స్పెండ్ చేయడానికి ట్రై చేస్తాం వీడియో పైన.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.